Hello everyone, welcome back to my YouTube channel Madhavimadhav creative world. ఇక్కడైతే సండే హాలిడే రోజు అండి ఇది. ఆ రోజు మాకు రెండు ఫంక్షన్లు పడ్డాయి. రెండింటికి అటెండ్ అవ్వాలని చెప్పి ఎర్లీ మార్నింగే రెడీ అయ్యి ఇక్కడ మేమున్న ఊర్లో పార్వతీపురంలోనే మాకు దగ్గరలో ఫంక్షన్ హాల్లో ఈ ఎంగేజ్మెంట్ అనమాట. ఈ ఎంగేజ్మెంట్ ఎవరిదంటే మా ఆడపడుచు వాళ్ళ వాళ్ళ ఆడపడుచు మనవరాలు అనమాట. నాకు కూతురు అవుతుంది అమ్మాయి, పెళ్లి కూతురు. ఇక్కడైతే అమ్మాయిని స్టేజ్ పైకి తీసుకువెళ్తున్నాము, ముహూర్తం టైం అవుతుందని ఎంగేజ్మెంట్కి. అదిగోండి చూస్తున్నారు కదా పెళ్లి కూతురు. ఒకప్పుడు ఏంటంటే పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికే పెళ్లి కొడుకు వాళ్ళు అబ్బాయి వాళ్ళు వచ్చి ఇంట్లో సింపుల్గా చేసుకునేవారు. ఇప్పుడు ఇంటి దగ్గర ఎవరు ఏమి చేసుకోలేరు కదా, మళ్ళీ హడావిడి అయిపోతుంది, ఇంకా పనులు ఎక్కువైపోతాయి, ఇంట్లో రద్దీ రద్దీగా ఉంటుందని చెప్పి ఫంక్షన్ హాల్ పెట్టేస్తున్నారు. అలాగైతే సింపుల్గా ఉంటుంది, ఇంటి దగ్గర ఏం ఇబ్బంది ఉండదని వాళ్ళు వీళ్ళు కలిపి ఫంక్షన్ హాల్లో చేస్తున్నారనమాట. ఇదైతే పార్వతీపురం ఫంక్షన్ హాల్లో జరుగుతుంది ఈ ఎంగేజ్మెంట్. ఇక్కడైతే మేము వెళ్ళేసరికి టిఫిన్స్ అవుతున్నాయి, ప్రారంభమయ్యాయి. మేము వెళ్ళేసరికి మా ఆడపడుచు వాళ్ళు కూడా వచ్చేసి ఉన్నారు అక్కడ. అందరం కలిసి అలా టిఫిన్స్ చేస్తున్నాం. మేము ఇలా టిఫిన్స్ అవి చేస్తుండగానే మా చిన్న ఆడపడుచు వాళ్ళ పాప అనమాట తను, వాళ్ళు వచ్చారు. అందరం కలిసి అలా చేస్తున్నాము మాట్లాడుకొని. ఫంక్షన్స్ అంటేనే అందరం చుట్టాలు, బంధువులు, ఫ్రెండ్స్ అందరం కలుస్తూ ఉంటాం కదా, అలా సరదాగా మాట్లాడుతూ ఉంటున్నాము. ఇక్కడ ఉన్నారు కదా మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్స్ అనమాట, చిన్న ఆడపడుచు పెద్ద ఆడపడుచు వాళ్ళు. వీడియో తీస్తున్నావా అని నవ్వుతున్నారు అనమాట. ఇలా అయితే టిఫిన్లతో ప్రారంభమైంది. తినైతే చిన్న ఆడపడుచు వాళ్ళ పాప, అదిగోండి మా పెద్ద ఆడపడుచు. ఇక్కడైతే ముహూర్తం టైం అవుతుంది, అన్ని అరేంజ్మెంట్స్ అయితే అవుతున్నాయి. ఇక్కడ చూస్తున్నారా, అబ్బాయి తరపు వాళ్ళు తెచ్చినవి, అమ్మాయి తరపు వాళ్ళు తెచ్చినవి ఇవన్నీ అన్నమాట. స్వీట్స్, ఫ్రూట్స్, ఇంకా కొబ్బరికాయలు, అక్కడ పెట్టవలసినవి ఇంకా చాలా ఉంటాయి. టాయిలెట్ సామాన్లు అబ్బాయి కోసం, అమ్మాయి కోసం అబ్బాయి వాళ్ళు, అబ్బాయి కోసం అమ్మాయి వాళ్ళు తీసుకువస్తారనమాట. ఇలా అందరం నిల్చొని ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నాం అన్నమాట. ఈ అమ్మాయి వాళ్ళది పార్వతీపురం దగ్గరలో డోక్సల్ గ్రామం అన్నమాట. అబ్బాయి ఏమో జిఎం వలస వాళ్ళది, కురపాం దాటాక. ఈ అబ్బాయి అన్నమాట జాబ్ చేస్తున్నారు. ఇక్కడైతే మా హస్బెండ్ చుట్టాలు రిలేషన్స్ కలుస్తారు కదా ఫంక్షన్ అనేసరికి, వాళ్ళతో అలా గ్రూప్ ఫోటో దిగుతున్నారు అనమాట. వీడియోలో పెడతాము యూట్యూబ్లో అని చెప్పి అలా తీస్తున్నారు.
ఇక్కడైతే ఫంక్షన్ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ముహూర్తం టైం అవ్వకముందే ముందు విఘ్నేశ్వర పూజ అవి చేయాలి కదా. అమ్మాయి మెడలో వస్తువు వేయకముందు ముందు విఘ్నేశ్వర పూజ అవి చేస్తారనమాట. అవన్నీ అయ్యాక ఇక్కడ ముహూర్తం టైంకి వాళ్ళు అబ్బాయి వాళ్ళు అమ్మాయి కోసం తెచ్చే ఐటెం వస్తువు ఏమైతే తెచ్చారో అది పెట్టి బొట్టు పెట్టి, ఆడపిల్ల ఉంటుంది కదా, అబ్బాయి సిస్టర్ ఉంటుంది కదా, ఆమెమో పెళ్లి కూతురికి ఏం తెస్తే అవి వేస్తుందన్నమాట వస్తువు. ఇంకా పట్టీలు, వెండి పట్టీలు, మెడలో ఏ వస్తువు తెస్తే ఆ వస్తువు, ఇంకా బొట్టు పెట్టడం అవి చేస్తారనమాట వీరపోరు. ఇంకా అలా చాలా అవుతున్నాయి. కాకపోతే మాకు ఇంకో ఫంక్షన్ కూడా ఉందని చెప్పాం కదా, అక్కడికి మెచ్యూర్ ఫంక్షన్ అనమాట. ఇది మా పాప అవుతుంది, తిను కూడా మా చిన్న అత్తమ్మ వాళ్ళ సిస్టర్ మనవరాలు. అక్కడికి అటెండ్ అవ్వడం కోసమని వచ్చేసామండి. ఇది కాస్త దూరమే, ప్రయాణం చేసి బైక్ పైన మా వారు వచ్చారు. మేమైతే మా అబ్బాయి, నేను, ఇంకా మా చిన్న ఆడపడుచు వాళ్ళ పాప, చిన్న ఆడపడుచు వాళ్ళ హస్బెండ్, మేమందరం అలా బస్ పైన వచ్చేసామన్నమాట ఈ ఫంక్షన్ హాల్కి. మేము వచ్చేసరికి ఇక్కడైతే లంచ్ అవి స్టార్ట్ అయిపోయాయి. చాలా దూరం అని చెప్పాను కదా, వచ్చేసరికి 1 గంట ఇలా అయిపోయింది అనమాట. 1 o'clock అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, మా చిన్న అబ్బాయి ప్లేట్ పట్టుకొని తింటున్నాడు, మా అత్తమ్మ ఉన్నారు పక్కన. మేము వచ్చేసరికి ఇక్కడైతే లంచ్ అవుతున్న స్టేజ్ దగ్గర మ్యాజిక్ షో అవుతుంది. అందరూ అది చూస్తూ అలా భోజనాలు అయితే అవుతున్నాయి. యాక్చువల్గా చెప్పాలంటే ఈ ఫంక్షన్కే ముందుగా రావాలి, కాకపోతే ఊర్లో కదా అటెండ్ అవ్వకపోతే బాగోదని చెప్పి అక్కడికి వెళ్ళి అలా ఇక్కడికి వచ్చేసామన్నమాట. అందుకే ఏం లేట్ అయిపోయారని అందరూ అడుగుతుంటే చెప్తున్నాము. ఇక్కడ భోజనం క్యూ లైన్లో నిల్చున్నామన్నమాట అందరం అలా.
3 టైమ్స్ ఇప్పుడు ఆగిపోయాడు, ఇంకా 2 టైమ్స్ రాంగ్ చెప్పావంటే మళ్ళీ మొదటికి వచ్చేస్తావు. ఇంకా ఓన్లీ సింగిల్ ఛాన్స్.
ఇక్కడైతే మా చిన్న అబ్బాయి ఆ మ్యాజిక్ షో అవుతుంది కదా, అక్కడ ముందు కూర్చున్నాడు అనమాట. పిలిచారు, పిలిస్తే వెళ్ళాడు అక్కడికి. వాడి చెవి నుంచి పేపర్ తీశారు. అక్కడ పిల్లలకి అవేం తెలియదు కదా, మ్యాజిక్స్ ఏదో అనుకుంటారు కదా, నా చెవి నుంచి ఎలా వచ్చేసిందని వాడు ఏదో సరదా పడిపోతున్నాడు, నా చెవి నుంచి పేపర్ తీశారు అని చెప్పి. ఇకైతే అలా భోజనాలు అవుతూ ఉన్నాయి. ఇలా భోజనాలు అవుతుండగా అందరూ చుట్టాలు కనిపిస్తారు కదా, మన దగ్గర బంధువులు అందరూ వస్తుంటే ఒక్కొక్కరు కనిపిస్తుంటే అలా వచ్చారా అని మాట్లాడుతున్నాము. ఇక్కడ చూస్తున్నారా మా చిన్నత్తమ్మ వాళ్ళ పాప అనమాట. ఈవిడ ఒక ఆడపడుచు, తను చెప్పాను కదా ముందు. అలా భోజనం చేస్తూ మాట్లాడుతున్నాము.
ఒక్కొక్కరుగా అలా కనిపిస్తూ ఉండగా పలకరించి మాట్లాడుతుంటే చాలా సరదాగా అనిపిస్తుంది. ఇక్కడైతే ఈళ్ళు రాయడం ఉంటుంది కదా ఫంక్షన్ అనేసరికి, అక్కడ మేము వెళ్ళేసరికి లేట్ అవ్వడంతో ఇంకెవరో రాస్తున్నారు. మా వారు ఎక్కడికి వెళ్ళినా ముందు ఫంక్షన్కి ముందు అదే తీసుకుంటారనమాట. మా హస్బెండ్ డ్యూటీ ఏంటంటే వెళ్ళగానే ఫస్ట్ అదే అప్పచెప్పేస్తారు ఏ ఫంక్షన్కి వెళ్ళినా. కొంచెం లేట్ అవడంతో ఇంకొకరు చేస్తున్నారు అక్కడ. వెళ్ళేసరికి అది తీసుకున్న ఇచ్చేసారనమాట. లంచ్ అయిపోయాక లాస్ట్ వరకు అతనే చేశారు ఆ ఈళ్ళు రాయడం అనేది. అక్కడైతే ఈళ్ళు రాసాక గిఫ్ట్స్ ఉంటాయి కదా ఫంక్షన్ అనేసి, ఆ గిఫ్ట్స్ అవి ఇస్తున్నారు. చూస్తున్నారు కదా, మా వారే పెదమాయి గారు తను. ఇలా అవుతూ ఉంది ఇక్కడ. ఇదిగోండి చూస్తున్నారు కదా, మా ఆయన ఆల్రెడీ జాయిన్ అయిపోయారు లంచ్ అయిపోయిన వెంటనే. అంతా అయిపోయాక లాస్ట్లో ఫోటో, మరి వెళ్ళేసరికి ఫోటో దిగాలి కదా మనం వెళ్ళామని ఉండాలంటే, అందుకని చెప్పి ఫోటో దిగుతున్నాము మా చిన్న అబ్బాయి మేము. మా పెద్ద అబ్బాయి అయితే రాలేదండి, తనకి హెల్త్ బాగాలేదు కొంచెం అని చెప్పి, ఎందుకు బాగోనప్పుడు తీసుకువెళ్ళడం ప్రయాణం చేసి అని చెప్పి మా అమ్మ వాళ్ళు ఎక్కడైతే అక్కడ ఉంచేసి మా ముగ్గురం వెళ్ళాము. ఇలా గ్రూప్ ఫోటో దిగుతున్నాం అన్నమాట. మా పెద్ద అబ్బాయి అయితే పాపం వారం రోజుల ముందు నుంచే వెళ్తాము అని సరదా అయిపోయాడు. అందరం కలుస్తాం కదా, నాని వాళ్ళు అందరూ వస్తారు అని. కాకపోతే వాడికి హెల్త్ బాగోకపోవడంతో రాలేకపోయాడు. ఇదిగోండి ఇక్కడ మా పెద్ద ఆడపడుచు వాళ్ళ పాప, చిన్న ఆడపడుచు వాళ్ళ పాప కూర్చున్నారు అక్కడ. మా వారు ఏవో జోకులు వేస్తున్నారు వాళ్ళ పైన, అలా మాట్లాడుతుంది. ఇదిగోండి పెళ్లి కూతురు, మెచ్యూర్ ఫంక్షన్ పెళ్లి కూతురు అనమాట. కూతురు అవుద్ది కదా, అలా నిల్చో అమ్మ తీస్తానని మా వారు తీస్తున్నారు వీడియో అవి. ఆ వెనక్కి మా అత్తమ్మ, మాయ, మా చిన్న అత్తమ్మ వెనక్కి గేటు దగ్గర లోపల చైర్ వేసుకొని కూర్చున్నారు కదా, ఆమె మా చిన్న అత్తమ్మ అనమాట. ఈమె పాప పేరు గాయత్రి అనమాట. ఇదిగోండి తినేమో ఇంకో వదిన వాళ్ళ పాప, ఆడపడుచు వాళ్ళ పాప అనమాట. ఈ అబ్బాయి చూస్తున్నారు ఇక్కడ, వీడు మెచ్యూర్ ఫంక్షన్ పెళ్లి కూతురు గాయత్రి ఇప్పుడు చెప్పాను కదా, వాళ్ళ తమ్ముడు అనమాట. బాగా యాక్టివ్గా ఉంటాడు, బాగా చదువుతాడు కూడా. ఇదిగోండి ఆడపడుచు వాళ్ళ పిల్లలు అనమాట ఇటువైపు కూర్చున్న వాళ్ళు. మధ్యలో పెళ్లి కూతురు మెచ్యూర్ ఫంక్షన్ పెళ్లి కూతురు గాయత్రి, ఆ పక్క నేను కూర్చున్నాను. ఇదిగో అందరూ ఆడపడుచు వాళ్ళ పిల్లలు అనమాట చుట్టుపక్కల కూర్చున్న వాళ్ళు. మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు, ఇంకా మా చిన్న అత్తమ్మ వాళ్ళ పిల్లలు, ఆ ఆడపడుచు వాళ్ళ పిల్లలు, ఈ పక్క మా అత్తమ్మ మా అయ్య. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ మా చిన్న అత్తమ్మ, అత్తమ్మ వాళ్ళ చెల్లెలు అనమాట. ఇది విలేజ్ అనమాట. విలేజ్లో వాళ్ళ హౌస్ ఇది. అక్కడే ఫంక్షన్, మరి ఎక్కడ ఉంటే అక్కడ చేసుకుంటేనే సరదా కదా, అందుకని చాలా గ్రాండ్గా చేశారు అక్కడ. వీడు మేనల్లుడు అవుతాడు కదా, మా ఆయనతో ఎకటాలు ఆడుతున్నాడు. అలా సరదా స్పెండ్ చేసాం ఆ రోజైతే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching my video.